ప్రాచీన కాలంలో, చాలా కాలం క్రితం, ఒక రాజు పాలనలో ప్రజలు ఎంతో ఆనందంగా జీవించేవారు. ఆ రాజ్యం సుఖసమృద్ధిగా ఉండేది. ప్రజలకు ఎలాంటి బాధలు ఉండేవి కావు. ఒకరోజు రాజు చారిత్రక ప్రదేశాలు మరియు తీర్థయాత్రా కేంద్రాలను సందర్శించేందుకు నిశ్చయించాడు. ప్రజల జీవనశైలిని నేరుగా తెలుసుకోవడం కోసం ఆయన నడక ప్రయాణమే చేయాలని తలంచాడు. దూర ప్రాంతాల్లోని ప్రజలు రాజును కలుసుకోవడం చాలా ఆనందంగా అనుభవించారు. వారు తమ రాజు ఎంత దయగలవాడు అనే గర్వంతో ఉన్నారు. కొన్ని వారాల ప్రయాణం తర్వాత రాజు మళ్లీ రాజప్రాసాదానికి తిరిగి వచ్చాడు. ఆయన్ను కలిసినందుకు, ప్రజల సంక్షేమాన్ని చూసినందుకు సంతోషంగా ఉన్నాడు. కానీ ఒక్కటి మాత్రం బాధితమైంది: ఆయన పాదాల్లో తీవ్రమైన నొప్పి. ఇది ఆయన మొదటి నడక ప్రయాణం కావడంతో రాళ్లతో నిండిన మార్గాలు ఆయనకు చాలా ఇబ్బంది కలిగించాయి. రాజు తన మంత్రులతో అలా మార్గాలు ఎంత అసౌకర్యంగా ఉన్నాయో చెప్పాడు.